చందమామ కథ గుర్తింపు. కర్పూర దేశాన్ని ఏలే వసంతరాయలకి తనను తన ప్రజలంతా ఒక గొప్ప ప్రభువుగా గుర్తించాలని, తాను పురాణ పురుషులలాగా ఆచంద్రతారార్కం కీర్తి సంపాదించాలనే ఆశ ఉండేది. కీర్తికాంక్షతో ఆయన ఎన్నో ధర్మకార్యాలు, ప్రజా సౌకర్యాలు చేశాడు. తనని గురించి ప్రజలు ఏమనుకుంటున్నారో తెలుసుకోవటానికి ఆయన మారువేషంలో దేశ సంచారం చేస్తుండేవాడు. ఎక్కడికి వెళ్ళినా ప్రజలు తనను ప్రశంసిస్తూ ఉండడం విని ఆయనకి చాలా ఆనందంగా ఉండేది. అయితే ఒక గ్రామంలో రామయ్య అనేవాడు వసంతరాయల పట్ల అమితమైన నిర్లక్ష్యం ప్రకటించేసరికి రాజుకి ఎదురు దెబ్బ తగిలినట్టయింది. ఏం గొప్పలెద్దు, ఆ రాజు మా ఊరికి ఏం చేశాడు అన్నాడు రామయ్య. వసంతరాయల మనసు చివుక్కుమంది. ఆయన వెంటనే ఆ గ్రామం అవసరాలని పరిశీలించి గ్రామ ప్రజలకి సరైన నీటి సదుపాయం లేదని తెలుసుకున్నాడు. గ్రామానికంతకీ ఒకే చెరువు ఉంది. వానలు సరిగా లేకపోతే అది నిండదు. వసంతరాయలు రాజధానికి తిరిగి వెళ్ళి మంత్రులతో సంప్రదించి ఆ గ్రామం మీదుగా వెళ్లేలాగా ఒక కాలవ తవ్వించాడు. ఆ కాలవ తవ్వకం పూర్తి కాగానే గ్రామ ప్రజల నీటి సమస్య తీరిపోయింది. వసంతరాయలు మారువేషంలో మళ్లీ రామయ్యని కలుసుకున్నాడు. ఈసారి రామయ్య తన్ని పొగుడుతాడనుకున్నాడు. కానీ రామయ్య, కాలవ తవ్విస్తే సరిపోయిందా, మాకున్నది నీటి ఇబ్బంది ఒకటేనా అన్నాడు. వసంతరాయలు ఆ గ్రామ పరిస్థితిని జాగ్రత్తగా పరిశీలించి రాకపోకల కోసం ఆ గ్రామానికి సరి అయిన బాట లేదని తెలుసుకుని బాట వేయించాడు. గ్రామాన్ని రహదారితో కలిపే పాట బాట ఏర్పడ్డది. అప్పటికీ రామయ్య రాజు పట్ల అసంతృప్తే ప్రకటించాడు. రాజు రామయ్య ధర్మమా అంటూ ఆ గ్రామానికి మంచి పాఠశాల, ఉచిత వైద్యశాల మొదలైన సదుపాయాలు కూడా కలిగించాడు. గ్రామానికి పట్టణం లక్షణాలు ఏర్పడ్డాయి. ఇన్ని సౌకర్యాలు ఏర్పడ్డాక గ్రామస్తులు రాజును తెగ పొగుడుతున్నారు. కానీ రామయ్య పొగడటం లేదు. చివరికి వసంతరాయలు విసిగిపోయి, ఏమిటి రామయ్య, ఊరు ఊరంతా రాజును ఆకాశానికి ఎత్తుతుంటే నువ్వు మెచ్చుకోవేం, నీదేదో వింతతత్వంగా ఉందే అన్నాడు. రాజు చేసిన పనుల వల్ల వాళ్ళు బాగుపడ్డారు కాబట్టి పొగుడుతారు, నేనెందుకు ఆయన్ని పొగడాలి అన్నాడు రామయ్య చిరాగ్గా. రాజు చేసిన పనులకు ఊళ్ళో అందరూ బాగుపడి నువ్వొక్కడివి మాత్రమే బాగుపడలేకపోయావా అని వసంతరాయలు అడిగారు. అంతే మరి, కాలువ వల్ల భూములున్న వాళ్ళు బాగుపడ్డారు, నాకు భూమి లేదు. బాట వేయించటం వల్ల వర్తకులు బాగుపడ్డారు, నాకేమిటి లాభం? పాఠశాల పెట్టించారు, చదువుకునే వయసు పిల్లలు నాకు లేరు. ఉచిత వైద్యశాల వచ్చింది, నేనెప్పుడూ జబ్బున పడిందే లేదు. బస్తీలలోలాగా ఎన్నో రకాల వినోదాలు గ్రామంలో ఏర్పడ్డాయి. అవి చూసి ఆనందించటానికి నాకు డబ్బెక్కడిది అన్నాడు రామయ్య. ఈసారి రాజు రామయ్య పరిస్థితి తెలుసుకున్నాడు. ముసలివాడయ్యాక రామయ్యను ఆయన పిల్లలు సరిగా చూడటం మానేశారు. రాజు రామయ్యకి ఒక చిన్న ఇల్లు కట్టించి పెట్టి అతడికి రోజులు హాయిగా గడవటానికి డబ్బు కూడా ఏర్పాటు చేశాడు. ఆ తర్వాత రాజు కలిసినప్పుడు రామయ్య ఆయన్ని తెగ పొగిడాడు. వసంతరాయలు మారువేషంలో దేశ సంచారం చేస్తుండగా ఇంకో గ్రామంలో ఇంకో సోమయ్య తగిలి, ఏం గొప్పలెద్దు, రాజు మా ఊరికి ఏం చేశాడు గనక అన్నాడు. ఈసారి రాజు ఊరి పరిస్థితి గురించి కాక సోమయ్య పరిస్థితి గురించి తెలుసుకుని అతని సుఖజీవనానికి తగిన ఏర్పాట్లు చేశాడు. ఈసారి సోమయ్య రాజుని పొగిడాడు. వసంతరాయలకి కనువిప్పయింది. ఎన్నో గొప్ప పనులు చేసిన వాణ్ణి ఎవరూ గుర్తించరు. తమకు ప్రత్యేకంగా ఉపయోగపడితేనే గుర్తిస్తారు. దేశంలో ప్రతి ఒక్కడి చేత గుర్తింపు పొందాలంటే ప్రతి ఒక్కరికి ప్రయోజనకరమైన పనులు చేయాలి. అది సాధ్యం కాదు. అందుచేత గుర్తింపు కోసం కాక పది మందికి పనికి వచ్చే పనులు మాత్రమే చేయాలి. వసంతరాయలు అలాగే చేశాడు. ఆయన కాలంలో ఆయనని అందరూ గుర్తించకపోయినా కర్పూర వసంతరాయల పేరు మాత్రం చిరస్థాయిగా నిలిచిపోయింది. కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.